నన్ను చూడు, నా పక్క తీసుకో. తీసాను. ఈరోజు వీకోట మండలము, కృష్ణాపురం పంచాయతీ, కృష్ణాపురం గ్రామం వాళ్ళది కొడగల్ పక్కలో ఈ రేషం తోట ఉండది. ఈ రేషం తోటలో కొండసిల పాము ఒకటి ఉంది, 1.5 బారు వరకు ఉంది, ఒక గొట్టి కల్లాం ఉంటుంది. ఆ కొండసిల పాముని ఇప్పుడు నేను పడతాను. ఎవరికన్నా ఇప్పుడు నా ఫోన్ నెంబర్ తెలియకపోతే కూడా నేను చెప్తాను, నా నెంబర్ రాసుకుందరు. ఇప్పుడు నేను కొట్టేకపోతా ఉన్నాను. ఇట్లా ఉంది పాము, చూసుకోండి ఒకసారి.
అట్లే అట్లే ఎత్తుకొని రా పోదాం, ఊర్లోకి పోదాం.
అట్లే నేను చెప్పేస్తాను.
చెప్పు.
సరే, ఈరోజు వీకోట మండలము, కృష్ణాపురం పంచాయతీ కొడగల్ పక్కలో భార్గవ్ వాళ్ళు రేషన్ తోటలో ఈ కొండసిల పాము నింది. ఈ పాము నేను పట్టినాను. ఎవరికైనా సరే, ఎక్కడైనా సరే ఏ పాము కనిపించినా నాకు ఫోన్ చేయండి. నేను వచ్చి పామును పట్టి ఎత్తుకోపోయి అడవుల్లో వదిలేస్తాను. ఎవరికైనా నా నెంబర్ తెలియకపోతే రాసుకోండి, 9493725774. నా పేరు రాజగోపాల్, బైర్పల్లి పంచాయతీ, వీకోట మండలం. నేను ఇప్పటికీ పాములు మొత్తము చేరి 1156 పాములు పట్టినాను ఈ రోజుకి. దీంట్లో కొండసిల పాములు మాత్రము 5 కొండసిల పాములు పట్టినాను వీకోట మండలంలో. 5 కొండసిల పాములు, పాములు మొత్తము నాగపాములు, పెంజిర్లు, నీరుగెట్టు పాములు, ఉల్లిర్ల పాములు, జేరుపోతులు అవన్నీ చేరి 1156 పాములు పట్టినాను. ఎక్కడైనా సరే ఏ పాము కనిపించినా నాకు ఫోన్ చేయండి. నేను వచ్చి పామును పట్టి ఎత్తుకోపోయి అడవుల్లో వదిలేస్తాను. నాకు ఫారెస్ట్ వాళ్ళు కూడా పర్మిషన్ ఇచ్చింది, అది ఏమంటే పామును పట్టి ఎత్తుకోపోయి అడవుల్లో వదలాలని చెప్పిండారు. అందుకే అడవుల్లోనే వదిలేస్తాను. నాకు గవర్నమెంట్ కొంచెం సపోర్ట్ చేయాలని కోరుకుంటా ఉన్నాను. ఎక్కడ ఏ పాము కనిపించినా నాకు ఫోన్ చేయండి. నేను వచ్చి పామును పట్టి ఎత్తుకుపోయి అడవుల్లో వదిలేస్తాను. నా నెంబర్ ఇంకా ఒకసారి చెప్తాను, రాసుకోండి, 9493725774. నాది యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, స్నేక్ రాజా వీకోట అని కొడితే యూట్యూబ్ ఛానల్ వస్తుంది.